హలో ఆల్, ఈరోజు వంకాయ పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ దానికి మనం తాలింపు అయితే పెట్టుకోవాలి. సో పాన్ పెట్టుకొని పోపులు అండ్ మిర్చి అండ్ ఆనియన్స్ యాడ్ చేసుకొని కరివేపాకు, పసుపు, సాల్ట్ వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టండి. దాని తర్వాత మనకు కావాల్సిన బ్రింజాల్ని స్లైసెస్ లాగా కట్ చేసుకొని దాని మీద సాల్ట్, పసుపు, కారం అండ్ మన దగ్గర ఏం మసాలా పౌడర్స్ ఉంటే అవన్నీ యాడ్ చేసుకొని నీట్గా అయితే దాన్ని మనం మ్యారినేట్ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 to 15 minutes అయితే పక్కన పెట్టేయండి. అప్పుడు మసాలా పౌడర్స్ అన్నీ బ్రింజాల్ పీసెస్కి అయితే పడుతుంది. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి బ్రింజాల్ పీసెస్ అన్నీ ఫ్రై చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. నెక్స్ట్ కర్డ్ అయితే ఒక బౌల్లోకి తీసుకోండి కావాల్సినంత. దాంట్లోకి సాల్ట్ యాడ్ చేసి మనం ఫ్రై చేసుకున్న బ్రింజాల్ పీసెస్ అన్నీ యాడ్ చేసి అండ్ తాలింపును కూడా యాడ్ చేయాలి. ఫుల్గా అయితే మిక్స్ చేయాలి. దాంట్లో మనం బ్రింజాల్స్ని ఫ్రై చేసాం కాబట్టి టేస్ట్ మాత్రం యమ్మీగా చాలా చాలా బాగుంటుంది. ఇది ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. సింపుల్గా బ్యాచిలర్స్ కూడా ఫుడ్ ప్రిపేర్ చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ యమ్మీగా అద్దరిపోయింది. మీకు ఎలా అనిపించింది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And please subscribe.